హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా బాగున్నారా? ఇప్పుడు వచ్చిందన్నమాట ఇంటికి వచ్చిందన్నమాట. ఒక పార్సల్ వచ్చిందన్నమాట. ఈ పార్సల్ అనమాట. ఇదేందో పార్సల్ మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదేం లేదండి, మనకి ఎప్పటి నుంచో మనకి మైక్ అనేది లేదు, అది వైర్లెస్ మైక్ ఉంది, అంటే కేబుల్ మైక్ ఉంది, వైర్ అనమాట. ఇది వైర్లెస్ మైక్ అనేది ఆర్డర్ పెట్టాను. ఇది ఎలా పనిచేస్తుంది అని మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు వచ్చాను జస్ట్, ఇప్పుడే ఫ్రెష్ అయ్యి అన్నం తిన్నా. సో జిజ్జిని ఉంది ముఖం, నేను రూమ్లో కూర్చున్నాను అనమాట. కనిపిస్తుంది అది మా టీవీ. ఓకే ఫ్రెండ్స్, ఇది ఓపెన్ చేసి అన్బాక్స్ చేసి చూస్తాను ఎలా ఉందని, పని చేస్తుంది, ఎలా వర్క్ చేస్తాను మీకు చూపిస్తాను అనమాట. అన్బాక్స్ ఇది నాకు తక్కువ వచ్చింది అనుకోవాలా, నైన్ హండ్రెడ్ థర్టీ సిక్స్ వచ్చింది, తొమ్మిది వందల ముప్పై ఆరు రూపాయలకు వచ్చింది అనమాట. మీకు వాళ్ళు నచ్చితే తీసుకోండి. చూద్దాం, ట్రై చేద్దాం ఎలా ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది, వాయిస్ ఎలా వస్తుంది అనేసి ఒకసారి మీకు వినిపిస్తాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, మాక్ అనమాట, వైర్లెస్ వైర్లెస్ మైక్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఐఫోన్కి అనమాట. ఐఫోన్ పెట్టడానికి ఇటు సి టైపు, ఇది ఐఫోన్ జాక్ అనమాట పనిచేస్తుంది. ఇది ఇది వచ్చి వార్నింగ్, తమ్ సింబల్ అనమాట, వారంటీ కార్డు అనుకుంటుంది. ఓకే, తమ్ చూపిస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి లైక్ కొట్టండి, కామెంట్లో తమ్ చేయండి. ఇదేంది, ఇది బ్లాక్ బాక్స్లో ఉంది. ఒక చేతితో మొబైల్ పట్టుకొని ఒక చేతితో తీస్తున్నా, అందుకే రావట్లేదు, ట్రై చేస్తున్నా. ఇదేంది, ఇది సారీ కేబుల్ అనుకుంటా. ఇది బిలే బిలే ప్యాక్ చేసి ఇచ్చారు కేబుల్. సి టైప్ కేబుల్ అనమాట, సి టైపు కేబుల్ పర్లేదు. ఇదేంటి, ఆహా, ఇది మొత్తం దీనికి మాన్యువల్ బుక్ అనమాట, మాన్యువల్ బుక్ అనమాట. ఓకే, వైర్లెస్ మైక్రోఫోన్. ఓకే, దీనికి సంబంధించింది మనం పక్కన పెడదాం. ఇప్పుడు దీనికి చూద్దాం మన అసలుకి.
చూడడానికి మంచిగా స్మూత్గా ఉంది. కింద సి టైపు ఛార్జింగ్ పెట్టుకోవడానికి నన్ను మించి బాగుంది. ఇదనమాట మనకి వైర్లెస్ మైక్ అనమాట. రెండు మైక్లు వచ్చినాయి, రెండు స్పీకర్స్ వచ్చినాయి అనమాట. ఇది ఓపెన్ చేయలేదు, ఇది ఓపెన్ చేశాను. ఛార్జింగ్ అవుతుంది, సింక్ అవుతుంది, ఛార్జింగ్ అమరుతుంది అనమాట. కింద జరుగుతుంది ఛార్జింగ్. రెండు స్పీకర్లు వచ్చినాయన్నమాట. ఇది వచ్చేసి మనకి మొబైల్కి జాక్ అనమాట. దీని ద్వారా మనకి వైర్లెస్ అనేది వెళ్తూ ఉంటుంది అనమాట. దీనికి కూడా ఛార్జింగ్ పెట్టాలనుకుంటాను. ఇంకా సి టైప్ ఇచ్చిగా ఛార్జింగ్ పెట్టాను. దీనికి కూడా ఏమో తెలియదు, ఛార్జింగ్ పెట్టాను లేదు తెలియదు, కానీ ఇదైతే మనకి మొబైల్కి కనెక్ట్ అవుతుంది. దీని ద్వారా మనకి అక్కడ మైక్ వెళ్తుంది అనమాట వాయిస్. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. ఇప్పుడు దీని గురించి ఎలా పనిచేస్తుంది అనేసి నేను చూస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మైక్ అనేది టెస్టింగ్ చేస్తున్నాను. ఒకటి ప్రజెంట్ ఇందులో పెట్టాను, ఛార్జింగ్ అనేది పెట్టింది, కనిపిస్తుంది రెడ్ సిగ్నల్, రెడ్ లైట్ అంటే ఛార్జింగ్ చేస్తుంది. ఒక ఫుల్ అయిపోతే ఛార్జింగ్ చేస్తుందని అర్థం. బ్యాక్ కనిపిస్తుంది బ్యాక్ సైడ్ కింద. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు టెస్టింగ్ చేస్తున్న వాయిస్ ఎలా వచ్చిందని మీరు కామెంట్ చేయండి. ఓకే, నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, జై జవాన్, జై కిసాన్, వందే మాతరం.